మన కమిటీ కుర్రోళ్ళ మొత్తాన్ని పిలిచి మాట్లాడి ఈ కొన్ని ఊర్లు చెప్పే ఉన్నాయి, చెప్పి సక్సెస్ చేసుకోవాలా. మనం రేపు పొద్దున ప్రతిష్ట మనకు మాకు సక్సెస్ చేసుకోవాలి. పొలాన్ని అట్టే సక్సెస్ చేసుకున్నామో మనం ప్రతిష్ట కూడా అట్టే సక్సెస్ చేసుకొని మన ఇంద్రసేన కుర్రోళ్ళు మన కమిటీ కుర్రోళ్ళు మొత్తం పిలుచుకొని మాట్లాడుకొని ఏ ఊర్లు ఏ ఊర్లు పంపించాలా ఏం చేయాలనేది కరెక్ట్ మొత్తం మాట్లాడుకొని అన్ని పంపించుకొని పిలిపించుకొని మనం ప్రతిష్ట మనకు సక్సెస్ చేసుకోవాలా.
ఈరోజు ముప్పై సంవత్సరాల తర్వాత మన గ్రామంలో ఒక మంచి కార్యక్రమం అందరూ సహకారంతో చాలా బ్రహ్మాండంగా చేశాము. కొద్ది వ్యవధిలోనే ఇంత మంచి ప్రోగ్రాం జరుపుకోవటం ఎంతో సంతోషం. మన కె nagireddy గారు మంచి క్రమశిక్షణతో మన గాడిని చాలా తీర్చిదిద్దారు. కాబట్టి ఈ కార్యక్రమం బాగా సక్సెస్ అయింది. మనం రేపు ప్రతిష్టా కార్యక్రమం కూడా అంటే ఇంకా రేపటి నుంచి మొదలవుతుంది. మనం రేపటి నుంచి ఎవరు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎట్లా చేయాలి ఏంటి అనేది ఇప్పటిదాకా తలా ఒక పని ఎవరి పనులకు వాళ్ళు పోయారు. కానీ రేపటి నుంచి మటుకు ప్రతి ఇంటి నుంచి అందరూ భాగస్వామ్యం ఉండాలి. ఏ కార్యక్రమం ఎట్లా జరగాలి ఏంటి, ఈ ఐదు ఈ ఐదు రోజులు పూర్తిగా మనం సక్సెస్ అయ్యే విధంగా అందరూ అన్ని గ్రామాల నుంచి మన బంధువులు కానీ మన మిత్రులు కానీ మన అందరి కార్యక్రమాన్ని అందరూ పాల్గొనే విధంగా మనందరూ ఎవరు ఎవట్లా ఏ ఏ కార్యక్రమం ఎట్లా చేయాలో అందరూ విజయవంతం చేసుకోవాలని కోరుచున్నాను. రేపటి నుంచి అయితే ప్రతి ఇంటి నుంచి అందరూ ఉండాలి.
ఒకసారి నేను పంతులు గారిని అభినందించడానికి వచ్చాను. ఫస్ట్లో స్టార్టింగ్లో ఏ స్టామినా అవుతుందో మూడున్నర గంటల తర్వాత కూడా అదే స్టామినా తోటి స్టెప్స్ అందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టండి ఆయనకి. పాపం ఆయనకి అందరూ అభినందన తెలపాల్సిన చాలా చాలా వచ్చారు ఇక్కడ. నేను కూడా ఒక ఐదు వందలు ఇద్దాం. కాబట్టి ఈ కార్య ఇప్పుడు ఇంద్రసేనారెడ్డి చెప్పినట్టుగా ఈ కార్యక్రమం మన అందరి కార్యక్రమం, మన ఊరి కార్యక్రమం. కాబట్టి ప్రతి ఒక్క యూత్ అంతా కూడా దీనికోసం కష్టపడాలని చెప్పి ఈ నాలుగు రోజులు నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఎంత పంతులు గారు సక్సెస్ చేస్తామని మేము కూడా అనుకోలేదు పంతులు గారిని. అప్పుడు ఈ సక్సెస్లో ఇప్పుడు బాగా
అంటే మొదట్లో అట్లాగే ఉంటుంది. ఇప్పుడు మొన్న మొన్నటిదాకా మనం ఒక రకంగా వేసాం. మొన్న అంకమ్మ గుళ్ళో వేస్తే మస్తు చేశారు. అప్పుడే అర్థమైంది వీళ్ళకేంది చుట్టూ జనం కావాలి.
చూసే జనం ఉంటే వేస్తారు బాగా, లేకుంటే వేయరు. అంతేనా కదా? అంతే కదా, మాకు తెలుసు, మాకు అర్థమైంది. ఎక్కడ ఇదే కాదు, ఆర్కెస్ట్రా మీద కంపల్సరీగా మస్తుగా వేస్తారు. రోజంటే ఒక్క ఆయన ఒక్కడే కదా, డప్పు కదా, అది మీకు ఆందు. మేమేంది ఆట కోసం అడుగు తాళం కర్ర వరకే మీకు చూపిస్తాం కోపులు. ఆట మొత్తం ఈ రోజే ఫైనలే, లాస్ట్లోనే ఆట మొత్తం కాల్చేది. అప్పుడు మాత్రం సింపుల్గా ఉంటుంది, ఏం తిట్టినా ఇంతేనా ఉంటుంది. లాస్ట్ రోజు ఆట మొత్తం లాస్ట్.
ఏంటి కార్యక్రమం? ఎవరు అంజిరెడ్డి లేడా? అబ్బాయి అంజిరెడ్డి ఎక్కడున్నా? లేడా? అబ్బాయి కుర్రోళ్ళు మొత్తం రేపు కంప్లీట్ గా ఉండాలి. ఇంకా రేపు నుంచి ఎటు పోవటానికి లేదు. ఇది ఆటలో మీ ఇష్టం. మళ్ళీ రాకుండా ఉంటే బాగుండదు చెప్తున్నా. ఇది ఫస్టే అనుకున్నాము, కులాలకి మతాలకి పార్టీలకి సంబంధం లేకుండా ఎవరు ఎంత ఇచ్చినా కానీ ప్రతి కుటుంబము భాగస్వామ్యం ఉండాలనేది ఈ యొక్క మనం రామాలయం టెంపుల్ యొక్క కార్యక్రమం. అవన్నీ వద్దు. ప్రతి ఇంటి అసలు అందరి కార్యక్రమం ఇది ఎవరు చెప్పాలి? అసలు ఎవరు ఎవరు పోయి ఎవరు చెప్పాలి? ఇది దేవుడి కార్యక్రమం. ఏ నా ఇంట్లో పెళ్లి కాదు, మీ ఇంట్లో ఇంకొక పని కాదు. అందరికీ ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం ఉండాలి. ఎంత ఇచ్చినా తీసుకునేదే, ఎవరు ఎంత ఇస్తే అందరి పేర్లు ఇక్కడ లిఖించబడతాయి. ఎవరు ఎంత ఇచ్చినా అందరూ భాగస్వామ్యం ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళాము, ప్రతి ఒక్కరిని అడిగాము. అది ఇంకా ఏదన్నా మనసులో పెట్టుకుని ఉంటే అది వేరే విషయం. అందరినీ అడిగాం. వెయ్యి రూపాయలు ఇచ్చినా తీసుకునేది, వాళ్ళకి కూడా వాళ్ళ పేర్లు వాళ్ళ భాగంగా ఈ ఈ దేవస్థానంలో ఉంటుంది. కోటి రూపాయలు ఇచ్చిన ఆయనకైనా ఈ ఈ గుడిలో ఒకటే, వెయ్యి రూపాయలు ఇచ్చిన ఆయనకైనా ఈ గుడిలో ఒకటే. కాబట్టి అందరూ భాగ్యస్వామ్యంతో అంజిరెడ్డి ఎంతో పెడుతున్నాడు, వాడు అదే చెప్పాడు, నేను ఎంత ఇచ్చినాననేది ఎవరికి చెప్పొద్దు, వెయ్యి రూపాయలు ఇచ్చినా అందరూ ప్రతి కుటుంబం దీంట్లో భాగస్వామ్యం ఉండాలని ఆ అబ్బాయి ఫస్ట్లోనే చెప్పాడు. మనం అందరమే అదే ఆలోచనతోటి ముందుకు వెళ్ళాము. కాబట్టి ప్రతి కుటుంబం నుంచి ఈ దేవస్థానంలో.